Welcome to Millets Kitchen. ఈరోజు మీకు కాకరకాయ పుల్లటి పెరుగుతోని కర్రీ చేస్తున్నా నేను. చాలా టేస్టీ ఉంటుంది. ఇది మనకి 2 డేస్ అయినా నిల్వ ఉంటుంది. వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్టు. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ కర్రీ కొరకు ఒక చిన్న మూకుడు పెట్టిన, ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ చెంచా, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కలపాలి ముక్కలే. మనము కాకరకాయ మీరు కొంచెం సాల్ట్ వేసి కూడా పెట్టుకోవచ్చు, నేను వేయలేదు. అంటే మామూలుగా పిండి పెట్టుకోవచ్చు అట్లా కూడా. మేము ఇట్లా కాకరకాయ చేతి తింటాం కాబట్టి ఇట్లా డైరెక్ట్ వేసిన. మీరు కొంచెం గిన్నెలో సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు కాకరకాయ ముక్కలు అందులో వేసి తర్వాత పిండి వేసుకోవచ్చు.
నేను మాత్రం డైరెక్ట్ వేస్తున్నా, చేదు ఉంటేనే బాగా మంచిదని హెల్త్కి నేను ఇట్లనే వేస్తున్నా. మీ ఇష్టం అయితే అట్లా సాల్ట్ వేసి పెట్టుకోండి. ఇది మంచిగా మగ్గాలి కాసేపు. ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక హాఫ్ ఉడకాలి. కాకరకాయ ముక్కలు సగము ఉడకాలి మనకి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్ 8 మినిట్స్ దాకా నేను మగ్గించుకున్నా మూత పెట్టి. మనకు సగం ఉడికినవి ఇవి. సగం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్, ముక్కలకు సరిపడా సాల్ట్, కొంచెం పెరుగు వేసుకోవాలి అందులో. ఇప్పుడు సాల్టును పెరుగు వేసిన సాల్ట్ వేసిన తర్వాత మన కొంచెము ఇది పెరుగులా ఉడకాలండి. ఇది ఒక 5 మినిట్స్ దాకా ఉడకాలి. ఇప్పుడు అందులోనే నువ్వుల పొడి వేస్తున్నా. ఒక 2 మినిట్స్ ఉంచాలండి మూత పెట్టేసి. నువ్వుల పిండి దీనికి పట్టుకుంటుంది. నాకు ఇది దగ్గర పడ్డది కాకరకాయ. కొత్తిమీర వేసిన.
ఇప్పుడు బంద్ చేస్తున్న స్టవ్. అయిపోయింది మన కాకరకాయ కర్రీ. ఇప్పుడు మనకి కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇట్లా సర్వ్ చేసుకోవాలి. నేను చక్కెర వేయలేదు, మీ ఇష్టం ఉంటే మీరు వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి అందరికీ నచ్చదు. కావాలంటే మీరు ఒక స్పూను చక్కెర అన్నా బెల్లం అన్నా ఏదైనా వేసుకోవచ్చు. మనకు కాకరకాయ పెరుగుతోని కర్రీ రెడీ అయిపోయింది.